ఇప్పుడు మక్కగారెలు చేసుకోవడానికైతే ఈ మొక్కజొన్నలు దేశవాళీయే తీసుకోవాలి. ఇవి పచ్చిగుంటే ఒక రకం, లేదంటే ఇంకొక రకం. పచ్చిగుంటే మనం పచ్చిమిర్చి వేసుకొని కొంచెం మిక్సీ పట్టేసుకొని వేసుకోవచ్చు. ఇవి కొంచెం ఆరినాయి అన్నమాట, కొంచెమే, బాగా కాదు. ఇప్పుడు ఏం చేయాలంటే దీంట్లోనే మనం ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకొని ఇవి ఒక రెండు మూడు గంటలు అయితే ఇట్లా నానబెట్టుకోవాలి. ఇవి ఇది వెనకటి పద్ధతి, ఇది ఇప్పటి పద్ధతి కాదు, వెనకటి పద్ధతి అన్నట్టు. వెనకటైతే ఇట్లా చేసుకునేది, మిక్సీలు లేనప్పుడు ముచ్చట ఇది. మిక్సీలు లేవు కదా ఇళ్ళల్లో, అప్పుడు ఇట్లా వేసి నానబెట్టి రుబ్బేదన్నమాట, రోట్లో రుబ్బేది. లేదు అంటే ఇంకా రోట్లో రుబ్బడం చేతకాని వాళ్ళు ఏంటంటే అది గ్రైండర్లో పట్టించుకొచ్చేదన్నమాట. ఇప్పుడంటే మనం మిక్సీలు వచ్చినాయి, మనం పట్టుకుంటున్నాం, కానీ అప్పుడు మిక్సీలు లేవు కదా పెద్దవాళ్ళు. అప్పుడు పెద్ద ఒక ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల క్రితం వాళ్ళు చేసే పద్ధతిలో చేస్తున్నాను నేను, చూడండి. హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పొద్దున నానబెట్టుకున్నాం కదా, ఒక రెండు గంటలు అవుతుంది. ఈ మక్కగారెలు చేసుకుందాము. మక్కగారెలు ఎట్లా అంటే వెనుక టైపు, వెనుక టైపు మన అమ్మమ్మలు చేసిన టైపు చేసుకుందాము. ఇప్పుడు నాన్నే ఇవైతే ఇదిగోండి, ఇవి నాన్నే కదా. పొద్దున ఒక ఇప్పుడు ఒక నాలుగు గంటలు అవుతుంది నానబెట్టుకొని. రెండు గంటల నుంచి నాలుగు గంటలు నానబెట్టుకోవాలి. ఇట్లా నానాలి. ఇప్పుడు రుబ్బుకోవాలి. చూపిస్తా ఎట్లా రుబ్బాలనో కూడా చెప్తా. ఇప్పుడు మిక్సీ తీసుకొని ఈ పచ్చిమిర్చి ఎండుమిర్చి నానబెట్టుకున్నాం కదా, ఇవన్నీ ఫస్టే వేసుకోవాలి మనం. ఫస్ట్ వేసుకుంటేనే మంచిగా దంగుతాయి. ఇవి దాదాపు ఒక ఐదు కంకులై అన్నమాట. కొంచెం హాఫ్ కేజీ అన్నీ అవుతాయి, హాఫ్ కేజీ అన్నీ అవుతాయి ఈ జొన్నలు అయితే.
ఇంకా దీంట్లో వేసుకోవాల్సింది ఉప్పు. మీరు ఎంత తింటారో చూసుకోండి, చూసుకొని వేసుకోండి. నేనైతే ఇంత వేస్తాను. వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇంకో పట్టే దానిలో సగం వేస్తా, ఇది దీంట్లో సగం వేస్తా. జీలకర్ర జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇంకా ఇవైతే నేను మిక్సీ పడతా. ఫస్ట్ మనం ఎండుమిర్చి వేసుకొని పట్టుకున్నాం కదా, అది ఇది మంచిగా వెనకసిరి వేసుకున్నాం, తెల్లగా ఉంటుంది. అది ఇది కలుపుకోవాలి మంచిగా. అదేమో ఎర్రగా ఉంటుంది, ఇదేమో తెల్లగా ఉంటుంది అన్నమాట. వెనకసిరి పట్టుకున్నది మళ్ళీ వెనకసిరి పట్టుకున్న మొక్కజొన్నలు తెల్లగా ఉంటుంది. ఇదిగోండి మీకు వేరియేషన్ కలిపి కనిపిస్తుందా? ఇక తెల్లగది ఎర్రది అంతా కలవాలి. ఇక గ్రైండర్లోనైతే గట్టిగా వస్తుంది, ఇంత లూజు రాదు. వాళ్ళు ఇంకా టెక్నిక్ ఉంటుంది కదా, వాళ్ళకి ఎప్పటికీ రుబ్బుతారు కదా, అందుకు వాళ్ళ వాళ్ళు టెక్నిక్తోనే ఇంకా ఒక ఒక్క మూడు కరివేపాకు రెమ్మలు కూడా వేసుకుంటున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇట్లా కరివేపాకు వేసుకుంటే టేస్ట్ అయితే మంచిగా ఉంటాయి. వెనకటోళ్ళకు ఇవే పిజ్జాలు, ఇవే బర్గర్లు. మనకంటే ఇప్పుడు ఇవన్నీ వచ్చినాయి, రకరకాలు వచ్చినాయి. కానీ వెనకటోళ్ళకు ఇంట్లో చేసుకొని తినుడే, ఇగో ఇట్లాంటివి చేసుకునుడు, సర్వపిండి, ఇవి పప్పు గారెలు ఇవే ఉండే వెనకట. ఇప్పుడంటే ఇక అన్నీ వచ్చినాయి మనకు స్నాక్స్ చాలా రకాలు తింటున్నాం కదా. వెనకటోళ్ళకి ఇదే తిండి. ఇంకా మూకుడు పెట్టుకొని ఆయిల్ పోసుకుందాం. స్టవ్ ముట్టించుకొని మూకుడు పెట్టుకొని ఆయిల్ అయితే పోసుకుందాము. ఇదిగోండి ఆయిల్ పోసుకున్నాం కదా, కాగింది. ఇదైతే మనం క్లాత్ పైన ఒత్తుకోవాలన్నమాట. కొంచెం క్లాత్ పైన పలసగా ఒత్తుకుంటే మంచిగా ఉంటాయి ఇవైతే. ఈ తెలంగాణ సైడ్ అయితే చాలామందికి వస్తాయి, రాని వాళ్ళకి చెప్తున్నా. రాని వాళ్ళైతే చూసి చేసుకోండి, బాగుంటాయి టేస్ట్ అయితే. నేను ఏమేమి వేసిందో చూసిండు కదా మీరు, ఇప్పుడు అవి వేసుకొని చేసుకోండి, చాలా బాగుంటాయి.
కొంచెం పిండి తీసుకొని ఇట్లా అనుకొని వేసుకోవాలి. కనిపిస్తుందా మీకు నేను ఎత్తేది? కనిపిస్తలేదు. ఇప్పుడు కనిపిస్తుందా? కనిపిస్తుంది కదా. అవి ఇట్లా కొంచెం మనకు గ్యారెల కంటే కొంచెం సైజ్ అట్లనే రావాలి. నేనైతే కొంచెం చిన్నగా చేస్తున్నా. కాటన్ క్లాత్ వేసుకొని చేసుకోండి అమ్మా. కాటన్ క్లాత్ వేసుకుంటేనే వస్తాయి ఇవి, అన్నిటి మీద రావు. బాగా పల్చగా కూడా చేసుకోకండి, బాగా పల్చగా చేసినా కానీ రావు. స్వీట్ కార్న్ అయితే చేయకండి, స్వీట్ కార్న్ అస్సలే రాదు. అదొకటి చూసుకోండి, స్వీట్ కార్న్ అయితే రాదు. ఇవి నిమ్మలంగా చిన్న మంట పెట్టుకో, చిన్న కాదు మా మీడియం పెట్టుకోండి. మీడియం పెట్టుకొని కొంచెం నిమ్మలంగా కాల్చుకోండి. కొంచెం లోపల దాకా కాలాలి. ఇవి ఎంబడే మరలేయకండి, ఎంబడే వేయొద్దు. ఎంబడే వేస్తే ఏంటంటే ఇచ్చుకపోతాయి. మీడియం మంట అయితే మీడియమే పెట్టుకోవాలి, బాగా పెద్దగా పెట్టద్దు, బాగా చిన్నగా పెట్టద్దు. చిన్నగా పెడితే ఎందుకో ఆగిపోయినట్టు అవుతుంది, కాలే. కొంచెం కలర్ చూసుకోండి, బాగా మాడ మాడనీయకండి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే చూసుకోండి. ఇవి తెలంగాణ మక్కగారెలు అంటారు.
ఇవి నిలువ ఉంటాయి, ఒక మూడు నాలుగు రోజులు ఉంటాయి, ఖరాబ్ కావు. మనం కొంచెం దొడ్డు చేసుకుంటేనేమో ఖరాబ్ అవుతాయి. ఇట్లా పల్చగా ఎండుమిర్చి వేసుకొని చేసుకుంటే ఖరాబ్ అస్సలే ఖరాబ్ కావు. రెండు మూడు రోజులు అయితే ఉంటాయి. రెండు మూడు రోజులు నాలుగైదు రోజులు కూడా ఉంటాయి. మనకు ఉంటాయా, తింటాం కదా. ఇంకా అప్పట్లోనైతే ఒక రెండు మూడు కిలోలు జొన్నలు ఇట్లా చేసుకొని కంకులు ఒలుచుకొని చేస్తే ఉండేదన్నమాట ఒక నాలుగైదు రోజులు. ఇప్పుడు మనకు అంత ఓపిక లేదు కదా, అంత చేసే అంత అన్నీ చేసేదాకా అంత ఓపిక ఉండదు కదా. మీకు కలర్ ఎట్లా రావాలనో చూపించడానికైతే ఇగో కాలుస్తున్నా చూడండి. ఈ కలర్ అయితే రావాలి. ఇందులో నూనె ఉంటుంది కదా, జాలిగంటలో వేసుకోవాలి, మాడద్దు. బాగా నూనె ఏం పీల్చుకోదు. అన్నీ చేసిన తర్వాత చూపిస్తాను. ఇదిగోండి మన మక్కగారెలు అయితే రెడీ అయిపోయినాయి. చాలా బాగా వచ్చినాయి. టేస్ట్ అయితే చూసినాము, ఇంకా చేస్తుంటేనే తినడం అయిపోయింది. చాలా బాగుంటాయి. ఇట్లా ఏమేమి వేసిందో చే చూసి చేసుకోండి, మీకు కూడా చాలా బాగా వస్తాయి. కాటన్ క్లాత్ మీదనైతే ఒత్తుకోవాలి, మస్తు వస్తాయి, చాలా బాగా వస్తాయి. ఇట్లా పల్సగా ఒత్తుకోవాలి, మంచిగా ఉంటాయి. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక ఆల్ బటన్ కూడా నొక్కండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే కొత్తగా వస్తుంది హైప్ బటన్, హైప్ బటన్ మీద కూడా క్లిక్ చేయండి. కొంచెం పాయింట్లు ఇస్తా ఇవ్వచ్చు, నాకు సపోర్టింగ్గా ఉంటుంది. సరేనండి, ఉంటాను.